రేపే budhavaram. Repu budhavaram రోజున పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తే చాలు, ఇరవై నాలుగు గంటల్లోనే కూటికి లేనివారు కూడా కోటీశ్వరులు అవుతారు. అంతేకాదు, చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా చేతి నిండా ధనంతో ఆనందంగా జీవిస్తారు. budhavaram అంటే చాలా పవిత్రమైన రోజు. budhavaram రోజున గణపతిని పూజిస్తూ ఉంటాము. budhavaram రోజున గణపతికి ఎర్రని మందారం పుష్పాలు, ఎర్రని గన్నేరు పూలు, అలానే గరికను గణపతికి సమర్పిస్తే గనక మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. అలానే మనం ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంతేకాదు, జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. కటిక దరిద్రాలు కూడా పోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారుతారు. పచ్చకర్పూరం అనేది సకల దేవతలకి చాలా ఇష్టమైనటువంటిది. పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. పచ్చకర్పూరం అంటే ముఖ్యంగా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి చాలా ఇష్టం. పచ్చకర్పూరంలో ఉండే సువాసన అనేది మన యొక్క దరిద్రాన్ని తొలగిస్తుంది. మన చుట్టూ గాలిలో ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దరిద్ర దేవిని బయటికి పంపిస్తుంది. ఎందుకంటే పచ్చకర్పూరం నుండి వచ్చిన సువాసన లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎక్కడైతే మంచి పరిమళభరితమైనటువంటి సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఎక్కడైతే దుర్వాసన వస్తుందో అక్కడే దరిద్రదేవి నివసిస్తుంది. అయితే పచ్చకర్పూరం నుండి వచ్చేది సువాసన కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. సువాసన పరిశుభ్రత ఉన్న దగ్గర జ్యేష్ఠాదేవి ఉండదు. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ budhavaram రోజు పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అసలు సమస్యలకి కారణమే జ్యేష్ఠాదేవి, అలానే నరదృష్టి. ఈ నరదృష్టి దరిద్రాలు తొలగిపోయి మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే రేపు పవిత్రమైన budhavaram రోజున పచ్చ కర్పూరంతో ఇలా చేయండి. budhavaram అనేది చాలా మంచి రోజు. బుధగ్రహానికి చాలా ఇష్టం. budhavaram రోజున పసుపుతో పచ్చ కర్పూరంతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే budhavaram అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. మనం ఏ పరిహారాలు చేసినా, ఏ పూజలు చేసినా ఖచ్చితంగా ముందుగా గణపతి, గౌరీమాతను పూజించి తరువాత ఇతర కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అలా మన భారతీయ సంస్కృతి ప్రకారం ఖచ్చితంగా ముందుగా గణపతిని పూజించడం ఆనవాయితీ. అలా అన్ని శుభాలకి మనకు గణపతి మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాడు. గణపతి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, గణపతి అనుగ్రహంతో మన జీవితంలో నుండి నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. మన జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. మరి రేపు పవిత్రమైనటువంటి శ్రావణ budhavaram. శ్రావణ budhavaram రోజున ఈ పరిహారాలు చేస్తే అధికంగా అప్పుల సమస్యలు, తీరని కోరికలతో ఉండేవారు చాలామంది వారి యొక్క దాంపత్య జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. అలానే డబ్బు అనేది వారి ఇంట్లో నిలవట్లేదు అని, ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని, ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ ఉండట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా మనం ఏదైనా మనకు తెలియకుండానే వృధా ఖర్చులు చేస్తున్నాము. డబ్బు పూర్తిగా ఖర్చయిపోయిన తర్వాత మనకు అత్యవసరానికి డబ్బు లేదు అని బాధపడుతున్నాము అంటే అక్కడ ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి మీకు డబ్బుని ఖర్చు పెట్టడానికి ప్రోత్సహిస్తుంది అని గుర్తుంచుకోవాలి. మరి ఆ దరిద్రదేవి మన దరిదాపుల్లో కూడా ఉండకుండా ఉండాలి అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే కర్పూరంతో ఈ పరిహారం తప్పనిసరి చేయవలసిందే. మన ఇంట్లో కూడా చాలాసార్లు చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. అనుకోకుండానే కారణం లేకుండానే గొడవలు అనేవి అవుతూ ఉంటాయి. ఇక అటు ఎటు ఎటు చూసినా ఎటువైపు నుండి చూసినా ఆ గొడవకి కారణం డబ్బు ఒకటే అవుతుంది. ఇలా డబ్బు లేదంటే ఇతర చిన్న చిన్న మనస్పర్ధాలు పెద్ద పెద్ద గొడవలకి దారితీస్తూ ఉంటాయి. ఇక చాలామంది ఇంటికి వచ్చేదానికన్నా ఆఫీస్లోనే ఉండటం మేలు అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇంట్లోకి రాగానే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం వల్ల వారు ఎప్పుడూ గొడవలు పడుతూ సమస్యలు సృష్టిస్తూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ఉండరు, ఇతరులని సంతోషపరచరు. మరి ఇలాంటి కా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అంటే మన చుట్టూ మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల దుష్ట శక్తులు తిరుగుతూ ఉంటాయి. ఆ దుష్ట శక్తుల చెడు ప్రభావం బారి నుండి బయటపడితే ఇక మనకు తిరుగులేని రాజయోగం పడుతుంది, ఐశ్వర్యం అభివృద్ధి చెందుతుంది, దరిద్రాలు తొలగిపోయి ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కష్ట నష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
అన్ని రకాల దరిద్రాలు, చెడు బాధలు, దృష్టి దోషాలు తొలగిపోయి, కష్టాలు అనేవి తొలగిపోయి ఆర్థిక రీత్యా ఎలాంటి దరిద్రాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. మరి మన జీవితంలో నుండి కష్టాలను తొలగించుకొని ఐశ్వర్యం అభివృద్ధి పరుచుకొని జీవితంలో ఎలాంటి దరిద్రాలు లేకుండా ఆనందంగా ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చ కర్పూరం అనేది చాలా పవిత్రమైనటువంటిది, మంచి ఫలి మంచి ఫలితాలను కలిగింపజేసేది. పచ్చ కర్పూరంలో దైవ అనుగ్రహం అనేది అధికంగా ఉంటుంది. పచ్చ కర్పూరం నుండి వచ్చే సువాసన మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. గాలిలో ఉండే చెడు క్రిములను కూడా తొలగిస్తుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది మన మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది. మనకు స్ట్రెస్ నుండి ఖచ్చితంగా విముక్తిని కలిగిస్తుంది. అంటే ఎన్నో రకాల స్ట్రెస్ అనేది చాలా ఉంటుంది మనకు. రోజంతా కూడా ఎంతో కష్టపడి పనిచేసి అలానే అలసిపోయి అలానే వచ్చే దారిలో వెళ్ళే దారిలో ఎంతో చెడు గాలిలు ఆవహించి ఉంటాయి. అందువల్ల వారు ఎక్కువగా ఒత్తిడికి గురి కావలసి వస్తుంది. ఇక ఇంట్లోకి వచ్చినా కూడా ఆ నెగిటివిటీ అనేది ఇంట్లో వారిపైన కూడా పడి మీపై ఉండే నెగిటివిటీ వారిపై ఉండే నెగిటివిటీ ఎక్కువైపోయి పరస్పర మనస్పర్ధాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అప్పుడు ఇద్దరూ కూడా గొడవలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆ గొడవలు అనేవి పెంచి పెంచి చాలా పెద్దదైపోతూ ఉంటాయి. ఇక మనస్పర్ధాలు వస్తూ ఉంటాయి. అంతేకాదు ఇక జీవితంలో కష్టాలే మొదలవుతాయి. ఒకరినొకరు ఎప్పుడూ కూడా తిట్టుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. దీనివల్ల వారు పనిపై కూడా శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. అందువల్ల వారికి ఆర్థిక కష్టాలు కూడా అధికంగానే వస్తూ ఉంటాయి. ఇలా ఎప్పుడూ కూడా ఇవే గొడవలతో సరిపోతుంది. ఇక వారికి ఏ పనిపైన ధ్యాస అనేది ఉండదు. ఎప్పుడూ తినడం, పడుకోవటం వంటివే చేస్తూ ఉంటారు. అలానే ఇంట్లో ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏడవటం అనేది అసలు మంచి పద్ధతి కానే కాదు. ఆడవాళ్ళు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ ఏడవటం, మనస్పర్ధాలు రావటం, ఎప్పుడూ అసంతృప్తిగా జీవించడం వంటివి చేస్తూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలవదు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇలా చేయకూడదు. ఎప్పుడైనా ఎప్పుడు ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదించాలి. అంతేకాదు వీలైతే కష్టపడి పనిచేసి డబ్బుని సంపాదించుకోవాలి. అంతే తప్ప మాకు ఇది లేదు అది లేదు అని ఎప్పుడూ కూడా మోడీగా ఉంటూ బాధపడుతూ ఉంటే ఎవరూ దానికి ఏమీ చేయలేరు. ఎందుకంటే ఏడుస్తూ బాధపడుతూ కూర్చుంటే ఎక్కు డబ్బు ఎక్కడి నుండో రాదు. కష్టపడి పనిచేస్తేనే మనం డబ్బు సంపాదించగలుగుతాము. అలా కష్టపడిన సొమ్ము మాత్రమే మన చేతిల్లో నిలవగలుగుతుంది. ఇక ఈ వీడియో మనకు కర్పూరానికి సంబంధించింది కదా, కాబట్టి కర్పూరం గురించి ఈ పరిహారం మీరు చేస్తే గనక మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకు ఇంత చెప్తున్నాను ఈ వీడియో గురించి అంటే, కర్పూరం అనేది మనకు మైండ్ని రీఫ్రెష్ చేస్తుంది, మన ఒత్తిడిని తొలగిస్తుంది, మనకు నూతన మంచి ఆలోచనలను తెప్పించి తెప్పిస్తుంది. అంతేకాదు మన మైండ్ రీఫ్రెష్ అయ్యి ఏదైనా సాధించాలి అని అనిపించ అనిపిస్తుంది. అంతేకాదు రోజంతా కూడా బయట ఎంతో కష్టపడి పనిచేసి వచ్చిన వారి యొక్క మైండ్ని కూడా రిలాక్స్ చేస్తుంది. మంచి సువాసన ఉంటే అక్కడ ఖచ్చితంగా దైవానుగ్రహం కూడా ఉంటుంది. కాబట్టి పచ్చకర్పూరంలో ఈ లక్షణాలు ఉంటాయి. ఎంతటి ఒత్తిడినైనా తొలగించే గుణం ఉంటుంది. గాలిని శుద్ధి చేసే అంత శక్తి ఉంటుంది. దైవానుగ్రహాన్ని ఆహ్వానించేంత శక్తి ఉంటుంది. దుష్ట శక్తిని తొలగించే అంత శక్తి ఉంటుంది పచ్చకర్పూరంలో. కాబట్టి ఈ పచ్చకర్పూరంని ఎక్కువగా పూజల్లో వాడుతూ ఉంటాము. పూజలకు పుణ్యఫలితం అనేది సంపూర్ణంగా రావాలి అంటే పచ్చకర్పూరాన్ని వాడుతూ ఉంటాము. అయితే ఈ పచ్చ కర్పూరం అనేది ఇలా సువాసన భరితంగా ఉంటుంది కాబట్టే దైవ పూజలలో ఎక్కువగా వాడుతూ ఉంటాము. అయితే మరి రేపు శ్రావణ budhavaram రోజు పచ్చకర్పూరంతో ఎలా చేసి మన ఇంట్లోని దరిద్రాలను తొలగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక నాలుగు తమలపాకులను తీసుకోవాలి. తమర తమలపాకులు అనేవి లక్ష్మీ, గౌరీమాత, పార్వతీదేవి యొక్క స్వరూపం. అయితే తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. అందుకే ఈ తమలపాకులను ఎక్కువగా పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ పవిత్రమైనటువంటి తమలపాకుల పైన కొద్దిగా పసుపుని వేస్తూ ఉండాలి. అంటే నాలుగు తమలపాకులను తీసుకొని ఆ తమలపాకుల పైన పసుపుని వేసి ఆ పసుపు పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇలా నాలుగు తమలపాకుల పైన నాలుగింటి పైన కూడా పసుపుని వేసి నాలుగింటి పైన కూడా కొంచెం కొంచెంగా పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలా చేసి వేయాలి. తర్వాత ఆ నాలుగు కర్పూరాలని మీ హాల్లో నాలుగు మూలల్లో పెట్టండి. హాల్లోనే ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అందుకే హాల్లోనే ఎక్కువగా ఈ యొక్క కర్పూరాన్ని నాలుగు తమలపాకుల పైన పసుపుపై వేసి పెట్టడం వల్ల మీ ఇల్లంతా కూడా మంచి సువాసన భరితంగా మారుతుంది. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. అలానే పసుపు అనేది గ్రహ దోషాలను తొలగిస్తుంది. చెడు దోషాలను ఖచ్చితంగా బయటికి తరిమివేస్తుంది. ఎలాంటి ఘోర పిశాచ, నరదృష్టి, దృష్టి దోషాలు ఉన్నా ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా పసుపు బయటికి పంపిస్తుంది. పచ్చకర్పూరం దైవానుగ్రహాన్ని ఇంట్లో నింపుతుంది. దైవం యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా కలిగింపజేస్తుంది. అలానే నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా లాగేసుకొని మన ఇంట్లో నుండి నెగిటివిటీని తొలగించి ఇంట్లో ఉండే వ్యక్తులకి అంటే ఒత్తిడిని తొలగించి వారి యొక్క మైండ్లో రీఫ్రెష్నెస్ని పెంచుతుంది. వారి మైండ్ అనేది ఫ్రెష్గా ఉండటానికి అను అనుకూలంగా ఉంటుంది. ఇలా పచ్చ కర్పూరంతో రేపు budhavaram రోజు రాత్రి సమయంలో చేయండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క కర్పూరం పసుపు పూర్తిగా తీసివేసి ఏదైనా కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా రేపు budhavaram రోజు పచ్చ కర్పూరంతో ఈ పరిహారం చేస్తే ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.